తొలి ఏకాదశి చేయడము వలన శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం అనమాట మనకి. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ లక్ష్మీ అమ్మవారిని, విష్ణుమూర్తిని అయితే వేడుకుందాము. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశిని దేవశయన ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయన ఏకాదశి అని అంటారండి. అలాగే క్షీరసాగరంలో శేషతల్పంపై శ్రీహరి ఆషాఢ మాసంలోని తొలి ఏకాదశి నాడు యోగ నిద్రకు ఉపక్రమిస్తారని విష్ణు పురాణంలో మనకి తెలియచేస్తున్నారు పెద్దలు. అలాగే ఏకాదశి రోజున శ్రీహరి యోగ నిద్రకు వెళ్ళి కార్తీక ఏకాదశి రోజున మళ్ళీ మేల్కొంటారని మన నమ్మకం అన్నమాట. అంతేకాదు, తొలి ఏకాదశి నుంచే హిందువుల పండుగలు కూడా ప్రారంభమవుతాయని అంటారు. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారని, ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారని మన పురాణాలు అయితే తెలియచేస్తున్నాయి. ఈ నాలుగు నెలల్లో ఎక్కువ సమయం భగవంతునికి మనం పూజ చేస్తే చాలా ప్రాముఖ్యత ఉంటుందని పెద్దలైతే చెప్తున్నారు. అయితే మనము విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని అయితే పూజ చేసుకుంటాము. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టైనా మనము రేపు తొలి ఏకాదశి రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే పంచమి, సప్తమి, దశమి తిథుల్లాగే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశి అంటూ నెలకు రెండు సార్లు చొప్పున సంవత్సర కాలంలో ఏకాదశి తిథి ఇరవై నాలుగు సార్లు వస్తుంది. అధిక మాసం వస్తే మనకి ఇంకో రెండు సార్లు కలిపి మొత్తం ఇరవై ఆరు సార్లు వస్తుంది అనమాట ఏకాదశి. వీటి ఇరవై నాలుగు, ఇరవై ఆరు ఏకాదశులలో తొలి ఏకాదశి మహా విశేషమైనది. ఎంతటి విశిష్టమైన తొలి ఏకాదశి ఈ సంవత్సరం మనం చేసుకుంటే చాలా చాలా విశేషమైన ఫలితం అయితే మనకి కలుగుతుంది. తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేసి మనము ఎల్లో రంగు అంటే పసుపు రంగు వస్త్రాలు ధరించుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే పూజా మందిరాన్ని శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని అలంకరించుకొని మనం విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే ఈ తొలి ఏకాదశి రోజు చాలా విశేషమైన ఫలితము. ఈరోజు ఉండవలసిన వాళ్ళు మొత్తం ఉపవాసం ఉండి, నాకు జలుబు చేసిందండి, అందుకే వాయిస్ అలాగుంది, మరేమనుకోవద్దు. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి రోజు అయితే దేవాలయానికి వెళ్ళి మనము ఉపవాస దీక్షను విరమించి ఆ ద్వాదశ గడియలు ఉంటుండగా మనము భోజనం అయితే చెయ్యాలి. అలాగే ఏకాదశి ముందు రోజు అంటే ఈ రోజు కూడా మనం దశమి కూడా చేసుకుంటే మూడు రోజులు చేసుకుంటే చాలా మంచిది. లేదంటే ఒక్క ఏకాదశి రోజు మనం చేసుకున్నా మంచిదే. అలాగే శ్రీహరికి నైవేద్యాల్లోన మనము తులసాకులను తప్పనిసరిగా చేర్చి చెయ్యాలి. అలాగే సుగంధ ద్రవ్యాలతో లక్ష్మీ అమ్మవారిని అయితే పూజించాలి. అలాగే లక్ష్మీ సహస్రనామాలు కూడా మనము చదువుకోవాలి. తర్వాత ఈరోజు విష్ణు విష్ణు దేవాలయానికి వెళ్ళి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే చాలా చాలా మంచిది.
అలాగే ఉదయాన్నే మనము ఇంటిని అలంకరించుకొని ఇంటి ముందు గుమ్మం ముందు కమలాలతో ముగ్గులు అన్నీ పెట్టుకొని మొదటిగా మనము తులసమ్మకి పూజ చేసుకున్న తరువాతనే మనము విష్ణుమూర్తిని పూజ చేయాలంట. ఈ తులసమ్మ విష్ణు తులసి అలాగే లక్ష్మీ తులసి అని రెండు రకాలుగా ఉంటుంది. చూడండి, ఇవి రెండు కలర్స్లో ఉన్నాయి కదా. ఈ బ్లాక్గా ఉన్నది, నల్లగా ఉన్నదేమో కృష్ణ తులసి, ఆ తెల్లగా కనిపిస్తున్నదేమో లక్ష్మీ తులసి అన్నమాట. ముందుగా మనము తులసమ్మని పూజ చేసుకుని తర్వాతే ఇంట్లో విష్ణుమూర్తి లక్ష్మీదేవికి అయితే మనము పూజ అయితే చేసుకోవాలి ఈ ఏకాదశి రోజు. అయితే ఈ ఆషాఢ మాసాన్ని చాలామంది శూన్యమాసం అని కూడా అంటారు. కానీ ఈ మాసంలో అనేక ముఖ్యమైన పండుగలు అయితే వరుసగా మనకి వస్తాయి. ముఖ్యంగా ఆషాఢ బో ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు అంటారు. అలాగే ఒడిబియ్యము అన్నీ ఉంటాయి. అలాగే పెళ్ళైన స్త్రీలకైతే మంగళగౌరి వ్రతాలు కూడా చేసుకుంటారు. అలాగే తొలి ఏకాదశి వ్రతము, నాగపంచమి, రాఖీ పౌర్ణమి, జగన్నాథుడి రథయాత్ర, శుక్రవారం గౌరీ వ్రతము, ఇలాగ ఆషాఢం శ్రావణ మాసాల్లో మనకి వరుసగా పండుగలు అయితే వస్తూనే ఉంటాయి. ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశిని చాలామంది భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ రోజున చాలామంది విష్ణుదేవుడు అనుగ్రహం కోసం ఉపవాసం చేస్తారు. మరుసటి రోజు ద్వాదశి తిథిలో మాత్రమే భోజనం అయితే చేస్తారు. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో వెళ్తారని చెప్తారు. అందుకే ఈ నాలుగు నెలలను చాతుర్మాసం అని అంటారు. ఈ దీక్ష కూడా చేస్తారనమాట పీఠాధిపతులు. ఈ నాలుగు నెలలు కూడా ఎలాంటి శుభకార్యాలను నిర్వహించడం అయితే జరగదు. అలాగే ఈ ఏకాదశినే దేవశయన ఏకాదశి అని కూడా అంటారు. హిందువులు మాత్రమే కాకుండా ఈ ఏకాదశిని జైనులు కూడా దీన్ని పవిత్రంగా భావిస్తారని చెప్తారు. జైనులు కూడా చాతుర్మాస వ్రతం చేస్తారంట. అంటే ఈ రోజు నుంచి సాధువులు కూడా నాలుగు నెలల పాటు ఎక్కడికి ప్రయాణం చేయరు, ఒకే చోట ఉండి దేవుడిని అయితే ఆరాధిస్తారంట. అలాగే నెలకి రెండు ఏకాదశులు వస్తాయి కదా మనకి, అవి ఒకటి కృష్ణపక్ష ఏకాదశి, శుక్లపక్ష ఏకాదశి. ఈసారి తొలి ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి మనకి ఈ ఈ రేపు రావడం అయితే జరిగింది. మంగళవారం రోజు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ఎనిమిది ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమై బుధవారము రాత్రి తొమ్మిది రెండు నిమిషాలకైతే ముగుస్తుందట. అంటే బుధవారం నాడు సూర్యోదయానికి ఉంది కాబట్టి మనము ఈ ఏకాదశిని అయితే బుధవారం నాడే చేసుకుంటాము, అంటే రేపన్నమాట. ఈ తొలి ఏకాదశి రోజున ఏ చిన్న పని చేసినా అది మనకి వెయ్యి రెట్లు ఫలితాలను ఇస్తుంది. అందుకే ఈ రోజున చాలామంది ఉపవాసాలు కూడా ఉంటారు. కేవలం పళ్ళు పాల మీదనే ఉపవాసం ఉంటారు. పెళ్లి కాని వారు, జీవితంలో సెటిల్మెంట్ లేని వాళ్ళు, ఏవైనా ఈత బాధలు ఉన్నవారు కూడా ఈ ఏకాదశి చాలా చక్కగా చేసుకుని కృష్ణ భగవానుని విష్ణు భగవానుని భక్తిగా పూజించుకోవాలని పెద్దలైతే చెప్తారు. ఈ తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే తలస్నానం చేసుకుని పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించి శ్రీ ముందుగా తులసమ్మను పూజించి అలాగే శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని పూజించి శ్రీహరికి తులసి దళాలు పూలు అంటే ఎంతో ప్రీతి కదా, అందుకే రకరకాల పూలు సమర్పించుకొని రోజంతా మనము దైవనామ స్మరణలో గడిపితే ఈ తొలి ఏకాదశి రోజు చాలా చాలా విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది.
మన పెద్దలు ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూస్తారు కదా. అలాగే ఈ ఏకాదశి రోజైతే మనము ఏ మంచి పని చేసినా సరే వెయ్యి రెట్లు ఫలితం అయితే మనకి కలుగుతుంది. అలాగే మనకి ఏకాదశి తిథుల్లో ఈ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి, భీష్మ ఏకాదశి వంటి వాటికైతే చాలా ప్రాముఖ్యమైతే ఉంది. విశేషంగా మనము పూజలు కూడా ఏకాదశి, దశమి, ద్వాదశి రోజుల్లో మన స్త్రీలందరము చేసుకుంటాం కదా. అలాగే ఆషాఢమాస ఏకాదశి తొలి ఏకాదశి కనుక ఈ నెల మనము, ఈ నెల అంటే రేపు అన్నమాట, బుధవారం రోజు ఏకాదశిని శ్రీ మహావిష్ణువు ప్రీతికరంగా చేసుకుంటే చాలా మంచిది. శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది యందు చే శయనిస్తారు కనుక దీనిని శయన ఏకాదశి అని అంటారు. అలాగే చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభమవుతుంది. ఇదే రోజున గోపద్మ వ్రతమును కూడా ఆచరిస్తారని పెద్దలైతే చెప్తున్నారు. ఈ గోపద్మ వ్రతాన్ని ఈ రోజు మొదలుకొని అంటే శయన ఏకాదశి రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఆచరిస్తారని మన పురాణాలైతే చెప్తున్నాయని పెద్దలైతే చెప్తున్నారు. నేనైనా మా అమ్మ వాళ్ళు చేసేవారు ఈ పూజలన్నీ నేను తెలుసుకున్నవి, అలాగే తెలుసుకున్నవి అమ్మాలు చెప్పినవి ఆ విశేషాలే మీకు తెలియచేస్తున్నానండి. ఏకాదశుల గురించి అయినా మన పూజా వీడియోస్లో ఏ విశేషాలు ఉన్నా సరే మా అమ్మగారు ఎక్కువ పూజలు చేసేవారు. అప్పుడులోనూ అంత పెద్ద ఆవిడ అన్నీ చెప్పేవారు. నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు, నాకు ఇప్పుడైతే తెలుస్తుంది. అయితే ఈ ఏకాదశికి ఒక స్టోరీ ఉంది. అంటే ఏకాదశి అంటే పదకొండు అని అర్థం కదా. అయితే ఈ ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణంలో చెప్పారంట. త్రిమూర్తులతో శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు కూడా ఉన్నాయంట మన పురాణాల్లో. అలాగే అష్ట కష్టాలతో తన తలమునకలవుతున్న మానవ జాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరే ఈ ఏకాదశిని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, అలాగే మన మరణానంతరము వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో చెప్తుందని మన పెద్దలైతే తెలియచేశారు. ఈ స్టోరీ ఏంటంటే, తాళజంఘుడు అనే రాక్షసుని కుమారుడగు మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన విష్ణువు తన సంకల్పము వలన తన శరీరము నుంచి ఒక కన్యను జన్మింపచేస్తాడంట. ఆమెనే ఏకాదశి అని పిలుస్తారంట. ఆమె విష్ణుమూర్తిని మూడు వరాలు కోరుకుంటారట. ఒకటి, సదా మీకు నేను ప్రియముగా ఉండాలి, అన్ని తిథుల్లో కంటే ప్రముఖముగా ఉండి అందరిచే పూజలు అందుకోవాలి. మూడు, నా తిథి యందు భక్తితో పూజించి ఉపవాసం చేసిన వారికి మోక్షము లభించాలి అని కోరినట్లు మన పురాణాలు అయితే తెలియచేస్తున్నాయి. అయితే ఈ విధంగా నాకు తెలిసిన విశేషాలు అయితే మీకు తెలియచేశాను. మీరు తప్పకుండా రేపు ఏకాదశి రోజు అయితే ముందుగా తులసమ్మను పూజించి తరువాత విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజ అయితే చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.
సమస్తలోకా సుఖినో భవంతు.